హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మైదా వాడకుండా గోధుమ పిండితోటి halwapoori రెసిపీని చూపిస్తున్నానండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. దేవునికి ప్రసాదంగా నైవేద్యం చేసుకోవచ్చండి. స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి ఒక గ్లాసు తెల్ల గోధుమ రవ్వని వేసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి ఒకటి పావు పంచదారని వేసుకోవాలి. ఇందులోకి మీకు కావాలనుకుంటే బెల్లాన్ని కూడా ఫైన్గా పౌడర్ చేసైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను యాలకుల పొడిని వేసుకుని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. రవ్వ ఏమీ ఫ్రై చేయనవసరం లేదండి, నార్మల్ రవ్వని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిక్సింగ్ బౌల్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. మనం ఏ గ్లాస్ తోటి అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల వాటర్ వేసుకుని వాటర్ ఇలా మరుగుతూ ఉండగా ఒక స్పూను నెయ్యి వేసుకుని వాటర్ బాగా మరిగిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా రవ్వను వేసుకుని కలుపుకోవాలి. రవ్వ వేసిన వెంటనే వాటర్ని పీల్చుకుని బాగా దగ్గర పడుతుందండి. అంతవరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఎక్కువ టైం పట్టదు, చాలా త్వరగానే ఉడికిపోతుందండి. ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మిశ్రమాన్ని కంచంలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారితే గట్టి పడుతుందండి, వేడి మీద జారుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కంచం అంతా స్ప్రెడ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. పూరీలు చేసేటప్పుడు మనం గోధుమ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకుని ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పూరీ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని అప్పచ్చిలాగా ఒత్తుకోవాలి. ఆ తర్వాత బటర్ పేపర్ మీద పెట్టుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న ప్రసాదం ఉండని ఈ పూరీ పిండిలో స్టఫ్ చేసుకుని పైన మరొక బటర్ పేపర్ పెట్టుకుని చేతికి కొద్దిగా నూనె రాసుకుని వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకోవాలి. అరిటాకు మీద అయినా ఈ విధంగా చేసుకోవచ్చండి. అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ హల్వా పూరీలను వేసుకోవాలి. ఫ్లేమ్ని మ్యాక్సిమం హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లేదంటే ఆయిల్ పీల్చుతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే పొంగుతూ వస్తాయండి. పైన కరకరలాడుతూ లోపల హల్వా స్టఫింగ్ తోటి చాలా టేస్టీగా ఉంటాయండి. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. పూరీ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా హల్వా పూరి రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేయండి. Thanks for watching.